ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పటికీ దేవుడు ఎంతగానో బలపరిచాడు, మరి నడిపించాడు. కేవలం ఆయన వాక్యం ద్వారానే మరి ఎంతో బలపరచబడ్డాము. అంతేకాదు, మరి జాయ్కి జాండీస్ వచ్చినప్పుడు కూడా మరి ట్వంటీ ఫైవ్ అంటే చాలా పీక్ స్టేజ్ అది. మరి దేవుడు మరి ఎంతగానో తన కార్యం చూపించి మరి ఐసీయూలో నుంచి మరి మరలా దేవుడు ఒక ఫోర్ డేస్లోనే దేవుడు చెప్పాడు, మరి నిజంగా క్యూర్ చేస్తాననేసి. మరి ప్రా నిజంగా ప్రార్థన చేసినప్పుడు ప్రభువే సహాయం చేసి మరి ఆ ట్వంటీ ఫైవ్ నుంచి చాలా మరి గ్రాడ్యువల్గా తగ్గడం అనేది చూ మేము చూసాము. చాలా గొప్ప కార్యం అది. ఎందుకంటే యాజ్ ఎ టెక్నీషియన్గా నేను మరి నారాయణ హాస్పిటల్లో చేస్తున్నప్పుడు మరి ఎన్నో కేసెస్ చూసుంటాను. మరి పిఐసియుకి అంటే పీడియాట్రిక్ ఐసీయూకి వెళ్ళినప్పుడు మరి చాలా బాధేస్తూ ఉండేది, ప్రభువా ఏంటి ఈ పిల్లల పరిస్థితి అనేసి. కానీ మరి అదే స్థితిలో జాయిన్ అయినప్పుడు నాకు చాలా బాధ. కానీ దేవుణ్ణి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిజంగా మాట్లాడే దేవుడు కాబట్టి అన్ని విషయాల్లో బలపరుస్తూ, మరి నేను అస్సలు అనుకోలేదు అంత తొందరగా రెడ్యూస్ అవుతుంది అనేసి. ఎందుకంటే మరి ఆ రిపోర్ట్ చూసిన ల్యాబ్ టెక్నీషియన్ అన్నారు ఇమీడియట్లీ అడ్మిషన్ చేయాలి అనేసి. ఎందుకంటే అది ఆ టెన్ ట్వెల్వ్ కాదు ట్వంటీ ఫోరు చాలా ఎక్కువ అది. కానీ దేవుని కృపను బట్టి మరి దేవుడే సంపూర్ణంగా మరి నాలుగే నాలుగు రోజులు స్వస్థతనివ్వడం అనేది చూస్తూ ఉన్నాం. కేవలం ఇది దేవుని కృపే. మరి ఆ పరిస్థితుల్లో కూడా దేవుడే తన వాక్యం ద్వారా ఎన్నోసార్లు బలపరుస్తూ ఉన్నారు. మరి ఈ గొప్ప కార్యమును మా జీవితంలో చేసిన ఆ దేవాతి దేవునికి వందనాలు. మరి నిజంగా సేవకులు మా గురించి మరి ఎంతగానో ప్రార్థన చేసి ఉన్నారు. మరి యేసుబాబన్న కావచ్చు, అక్క కావచ్చు, మరి జాన్ అంకుల్ కావచ్చు, మరి మేము చెప్పినప్పుడు మరి ఎంతగానో వారు ప్రార్థన చేసి ఉన్నారు. ఆ ప్రార్థన బట్టి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి కార్యం చేసిన దేవాతి దేవునికే మహిమ కలుగునుగాక. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.
ఆమేన్. ఉన్న.